హాయ్, ఇది మా ఇంటి దగ్గర ఉన్న Supermarket. ఇందులో అన్ని రకాల వస్తువులు రీజనబుల్గా దొరుకుతాయి. మేము పెద్ద పెద్ద షాపులకు అట్లా ఏం వెళ్ళాం. ఇది ఇంతకుముందు ఇంటి దగ్గర ఉండేది, ఇప్పుడు కొంచెం మెయిన్ రోడ్డు మీద మార్చారు. సరుకులు కూడా రీజనబుల్ రేటుగా ఉన్నాయి. కొత్తగా ఓపెన్ చేశారు. ఇదంతా మా అబ్బాయి తీశాడు, అందుకనే షేక్ అవుతుంది వీడియో అంతా. దీనికి కావాల్సిన మన డైలీ యూజ్ చేసే సరుకులు అన్ని రకాలు ఉంటాయి. మా అబ్బాయి షాప్ పేరు అట్లా ఏం తీయలేదు, ఇట్లా తీసుకుంటూ వెళ్ళాడు. ఇది పైకి వెళ్ళేది, బొమ్మలు ఇవన్నీ పెట్టారు పైన కూడా. పిల్లలు ఆడుకునే వస్తువులు, జ్యువెలరీ, బొమ్మలు, కార్లు, బ్యాట్లు, బాణాలు. ఇది ఇట్లా బాణము ఒకటి పర్చేజ్ చేసాము. లో కాస్ట్లో బాగా ఉంది. ఆడుకుంటున్నాడు మా అబ్బాయి. ఈ షేక్ అవుతుంది. నేను ఇంకా స్టాండ్ అట్లా ఏం తీసుకోలేదు, మామూలుగా యూజ్ చేస్తున్నాను. Please like, share.